హలో, సో మీకు తెలుసా ఈ దేశంలో పాలు తాగరు. సో మీరు రోజు పాలు తాగుతారా? కానీ ఓ దేశంలో పాలు తాగితే జైలు పడచ్చు. ఎలాగంటే ఆ దేశం పేరు మీకు తెలుసా? కింద కామెంట్లు చెప్పండి. సో దాని గురించి మనం పూర్తిగా మాట్లాడుకుందాం. అసలు విషయానికి వస్తే ఆ నిబంధన ఉన్న దేశం కామెంట్లో చెప్పండి. అక్కడ సాధారణ ప్రజలు పాలు తాగడం అనుమతించబడదు. ఆ దేశంలో పాల తినుబండారాలు అంటే పాలతో వచ్చే ప్రొడక్ట్స్ పదార్థాలు నిషేధం. అంటే butter, cheese, full cream milk ఇలా ఎలాంటి డైరీ ఉత్పత్తులు అయినా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండవు. ముఖ్యంగా పాల వంటి డైరీ ఉత్పత్తులు కేవలం అధికారులకే అందుతాయి. ప్రభుత్వం నియమించిన కొద్దిమందికే ఈ ప్రొడక్ట్స్ లభిస్తాయి. ఇదంతా ఆ దేశంలో ప్రధాని చేస్తుండు. సో గవర్నమెంట్ అంతా ఆయన నియంత్రణలో ఉంటుంది. సో వాళ్ళ ప్రజలు ఆహారం మీద కూడా కంట్రోల్ పెడతారు. అంతేకాదు, ఆ దేశంలో పాల మార్గం వచ్చిన కల్చర్ అనేది అంగీకరించబడదు. అందుకే అక్కడ మామూలుగా పాలు తాగడం కాదని సోయా మిల్క్ లేదా బియ్యంతో తయారైన పాలు ఎక్కువ వాడతారు. ఇది వాళ్లకు సంప్రదాయంగా కూడా అనుభవంలో లేదు. ప్రపంచంలో చాలా దేశాల్లో పాలు ఆరోగ్యానికి మంచివని చెప్పిన ఆ దేశంలో మాత్రం ఆర్థిక అసమానతల గుర్తుగా మారిపోయింది. సామాన్య ప్రజలకు లభించని పాల ప్రొడక్ట్స్ పాల తీసే హక్కు కూడా లేనట్టే. ఇప్పటి ఈ దేశంలో పాలు తాగాలంటే ప్రభుత్వ అధికారి అవ్వాలి, లేదా ప్రభుత్వం ఇచ్చే ప్రత్యేక అనుమతులు ఉండాలి. లేకపోతే పాలు తాగడం నేరమే అవుతుంది. సో మీకు తెలిస్తే కామెంట్లు చెప్పండి. అక్కడ సోయా మిల్క్ మాత్రమే తాగుతారు. సో ఆ దేశం పేరు కామెంట్లో చెప్పండి. జై హింద్.
ఈ ఛానల్కి కొత్త వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. సో ఈ ఛానల్లో ప్రతిరోజు ట్రెండింగ్ టాపిక్స్ అంటే India wide, international side trending topic, అలాగే మూవీకి సంబంధించిన.